అండి, welcome to VJ sarees collections. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే శారీస్ అయితే తీసుకొచ్చేసాను. రీస్టాక్ చేసిన శారీస్ అండి, చాలా బాగున్నాయి. మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్ ఇవైతే. చినాన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అయితే చినాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే బెనారస్ బ్లౌజ్ అండి. చాలా బాగుంటుంది. ఒకసారి లాంగ్ లెంత్లో అయితే చూపిస్తాను చూడండి సిస్టర్స్. చాలా బాగుంటుంది శారీ అయితే చూడండి. పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది, టాజిల్స్ అయితే ఇలా వచ్చేస్తాయండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుందండి. చూడండి, ఫుల్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది సిస్టర్ శారీ అయితే. వేర్ చేస్తే చూడండి చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీసుకుని. ఓన్లీ 900 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి, సింప్లీ సూపర్గా అయితే ఉంటాయండి శారీస్ అయితే. ఓన్లీ 6 కలర్స్ అవైలబుల్. శారీస్ అయితే చూపించేస్తాను. కలర్స్ అయితే ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 6 కలర్స్ చూడండి. ఎవరికి ఏ శారీ నచ్చినా screen shot. Only 900 free shipping. Colours అయితే చూపించేస్తాను చూడండి. ఎవరికి ఏది నచ్చినా screen shot. Only 900 free shipping. చాలా బాగుంటాయి సిస్టర్. బెనారస్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మనకి. బ్లౌజ్ అయితే చూడండి, లాంగ్ లెంత్లో చూస్తే మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఉన్నట్టయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఓన్లీ 900 free shipping. తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకొని. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా చాలా బాగున్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. Only 900 free shipping. Just 900 free shipping. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, చాలా బాగుంది. ఇంకొక శారీస్ అయితే తీసుకొచ్చేసాను. పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేస్తుంది సిస్టర్. శారీ అయితే చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. చూడండి, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది సిస్టర్. మనకి చిన్న బార్డర్తో అయితే వచ్చేస్తుందండి. పైన కింద కూడా ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది చూడండి. పళ్ళు పార్ట్ ఎంత బాగా వచ్చేసిందో, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది సిస్టర్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది ప్లెయిన్. వేర్ చేస్తే చాలా బాగుంటుంది సిస్టర్.
ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. ఓన్లీ 700 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 700 free shipping. చూడండి, బ్లౌజ్ అయితే వేర్ చేస్తే ఇలా వచ్చేస్తుంది. Only 700 free shipping. ఎవరికి నచ్చినా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ అయితే, శారీ అయితే. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంతో కలర్స్ అయితే అవైలబుల్, కలర్స్ అయితే చూపెట్టేస్తాను. చూడండి, ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్. మనకి ఇక్కడ ఏ కలర్ హైలైట్ అయితే అదే బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. Only 700 free shipping. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. ఎవరికి ఏది నచ్చినా తొందరగా screen shot. Only 700 free shipping అండి. చాలా బాగుంటాయి, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. తొందరగా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోండి. చాలా బాగున్నాయి సిస్టర్స్, ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుందండి. 8 కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. Thank you for watching అండి. బాయ్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.